అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, YSRCP state joint సెక్రటరీని. సోదరులారా, ఈరోజు రాష్ట్రంలో కుల రాజకీయాలు ఎంత భ్రష్టు ప్రశ్నిస్తున్నాయంటే దానికి ఒక నిర్వచనమే లేకుండా పోయింది. మరి ఈరోజు టీడీపీ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు చూస్తుంటే మరీ ఘోరంగా ఉన్నాయి. ఈ మధ్య దసరా రోజున కందుకూరు నియోజకవర్గంలో దారకపాడులో లక్ష్మీనాయుడిని, అతని ఇద్దరు తమ్ముల్ని ఒక కారుతో తొక్కించి చంపేసే ప్రయత్నం చేశారు. అయితే అందులో ఒక వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు శాశ్వతంగా అంగవైకల్యం చెందారు. దీనికి ఎవరు బాధ్యులు? ఒక రౌడీ షీటర్ చేసిన పనికి ఒక కుటుంబము సర్వనాశనం అయిపోయింది. ఒక కుటుంబం అంటే, ఒక వ్యక్తి అంటే అతనికి భార్య, పిల్లలు, ముగ్గురు. ఈ ముగ్గురిని అతి కిరాతకంగా చంపాలని ఉద్దేశముతోనే ఈ హరిచంద్ర ప్రసాద్ చౌదరి అనే వ్యక్తి ఒక కుట్రపూరితంగా ఒక కాపు సామాజిక వర్గాన్ని, ఒక కాపు ఒక మానవుణ్ణి చంపే ప్రయత్నం చేశారు. సోదరులారా, ఇక్కడ ఒక చిన్న విషయం అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రజలు, ప్రతి యువతి యువకులు అర్థం చేసుకోవాలి. ఇదే స్థానంలో ఒక రెడ్డి అనే వ్యక్తి ఉండి ఉంటే, రెడ్డి అనే పేరు ఉండి ఉంటే ఈ పార్టీకి ఎల్లో మీడియా, పచ్చ మీడియా, ఏదో ఏదో మీడియా, ఈ గోధి మీడియా రోడ్ల పైన 24 గంటలు రోడ్లపైనే పండుకొని దొర్లుకుంటూ పొర్లుకుంటూ ఉమ్మా రెడ్డి గారు చంపేశారు చంపేశారు చంపేశారని 24x7 చెప్పేవారు. అదే రెడ్డి సామాజిక వర్గం అయి ఉంటే డైరెక్ట్గా కనెక్ట్ తీసుకువెళ్ళి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కనెక్ట్ చేసి ఉండేవారు. చూడండి ఎంత దుర్మార్గుడు. జగన్మోహన్ రెడ్డి కనెక్ట్ చేసేసి ఒక దుర్మార్గమైనటువంటి, దుష్టమైనటువంటి, నీచ నికృష్టమైనటువంటి ఒక ప్రజల్లో అపోహలు కల్పించాలి అనే ఒక దుష్ట ప్రయత్నం అయితే చేసి ఉండేవారు ఈ ఎల్లో మీడియా, ఈ పచ్చ మీడియా, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, మంత్రులు అందరూ. ఈ మాట ఎందుకు అనవలసి వస్తుందో, నేనేమి కక్షలు పెంచాలని కాదు, ఈ మాట ఎందుకు అనవలసి వచ్చిందో అది కూడా క్లారిటీ ఇస్తున్నాను సోదరులారా.
ఎందుకంటే నిన్న హోమ్ మినిస్టర్ గారు వచ్చేసి రెండు చేతులు దండం పెడుతూ ఈ కేసును రాజకీయం చేయొద్దు అన్నారు. ఓకే, మంచిది, రాజకీయం చేయొద్దు. ఈ కేసు, ఈ హత్య కాదు, ఏదో డబ్బు లావాదేవీలు చిన్నపాటు పొరపాటు జరిగింది అనే మాట అనేశారు ఆమె. ఒక హోమ్ మినిస్టర్గా అయి ఉండి, అది కూడా దసరాకు జరిగితే దీపావళికి వచ్చారు ఆమె. చూడండి ఎంత తొందరగా వచ్చిందో. వచ్చేసి దండం పెట్టి దీన్ని రాజకీయం చేయొద్దు అన్నారు. ఓకే, మంచిది. మరి సుగాలి ప్రీతి టీడీపీ హయాంలో సుగాలి ప్రీతి వాళ్ళ కేసు జరిగితే ఆ అమ్మాయికి హత్య గావించబడితే 24x7 yellow media వీళ్ళందరూ కలిసి సుగాలి ప్రీతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుడిగా చేర్చేసి మీరు కాదా? ప్రతి ఒక్క రాజకీయ ఉపన్యాసాలలో, ప్రతి మీటింగులో, ప్రతి రచ్చబండ మీద మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దోషి నిలబెట్టింది మీరు కాదా చంద్రబాబు నాయుడు, మీరు కాదా లోకేష్ గారు, మీరు కాదా పవన్ కళ్యాణ్ గారు? మీరు చేస్తే ఒప్పు, ఇతరులు చేస్తే తప్పు. అంటే మన సమాజం ఎక్కడికి వెళ్తుంది? రెడ్డి తప్పు చేస్తే ఆ కనెక్షన్ డైరెక్ట్గా తీసుకువెళ్ళి జగన్మోహన్ తగిలిచ్చేస్తారు. తప్పు చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినా కూడా ఆ కనెక్షన్ తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు తగిలిచ్చేస్తారు. ఇటువంటి దుర్మార్గ పరిపాలన చేస్తూ ఉంటే ప్రజలు చైతన్యవంతులు అవుతారు, ప్రజలు పోరాటానికి సిద్ధమవుతారు. ఇంకా మభ్య పెట్టలేరు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, కులాల పేరు చెప్పి, మతాల పేరు చెప్పి. ఇంకా ఎక్కువ రోజులు మీరు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలను మూర్ఖులు చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మీరు అన్నారు నిన్న ఒక మాట, ఆటోలో డబ్బులు ఇచ్చేటప్పుడు మా తాత ఎన్టీఆర్ గారు లారీ డ్రైవర్గా పనిచేశాడు, సినిమాలో నటించారు. మా ముద్దుల మామయ్య బాలకృష్ణ గారు లారీ డ్రైవర్ సినిమాలో లారీ డ్రైవర్గా నటించారు. అయ్యా, నటన వేరు, జీవితం వేరు. నటించినందుకు లారీ డ్రైవర్ కోట్ల రూపాయలు తీసుకున్నాడు మీ మా ముద్దుల మామయ్య బాలకృష్ణ. ఏం వందల వేల రూపాయలు కూడా ఇక్కడ లారీ డ్రైవర్కి ఇవ్వడం లేదు. లారీ డ్రైవర్ల ఇళ్లలో పస్తులు జరుగుతున్నాయి, ఆటో డ్రైవర్ల ఇళ్లలో పస్తులు జరుగుతున్నాయి, తెలుసా మీకు? కావాలని ప్రజలను మభ్య పెట్టేదానికి నాటకాలు ఆడుతున్నారు. ఈ నాటకాలు ఎక్కువ రోజు సాగవు. దయచేసి కందుకూరు ఘటనలు సీరియస్గా తీసుకుని ఆ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి, లేకుంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేసేయాలి.
ఎన్కౌంటర్ చేసేయాలి. ప్రతిసారి ప్రతి విషయాన్ని మీరు తీసుకువచ్చి రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, రెడ్డి గారు తప్పు చేస్తే డైరెక్ట్గా జగన్మోహన్ కనెక్ట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పారని చెప్పి రెడ్డి గారికి కనెక్ట్ చేయడం, ఇది దుర్మార్గమైన చర్య. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గ్రహించాలని అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.